కేంద్రంలో ఇండియా కూటమి అధికారంలోకి వస్తుందని మహబూబాబాద్ పార్లమెంట్ congress అభ్యర్థి పోరిక బలరాం నాయక్ ఆశాభావం వ్యక్తం చేశారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని congress party జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేంద్రంలో congress అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందన్నారు. రైతులకు గిట్టుబాటు ధరలు లభిస్తాయని, నిరుద్యోగ సమస్య తీరుతుందని తెలిపారు. congress party మేనిఫెస్టోలో ప్రకటించిన అన్నింటినీ అమలు చేస్తామన్నారు. congress పార్టీకి ఓటు వేసిన ఓటర్లకు కృతజ్ఞతలు తెలిపారు. సమావేశంలో ఎమ్మెల్యేలు మురళీ నాయక్, రామచంద్రు నాయక్, congress party జిల్లా అధ్యక్షుడు భరత్ చందర్ రెడ్డి పలువురు పాల్గొన్నారు.
ప్రజలకు కూడా పాదాభివందనాలు. తొంభై నియోజకవర్గాలు ఎలక్షన్ అయింది కాబట్టి తప్పకుండా మేము సక్సెస్ అవుతాం. congress party ఇండియన్ కూటమి వస్తుందని నేను భావిస్తున్నాను. ఇండియన్ కూటమి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులకు కానీ, గిట్టుబాటు ధరలు కానీ, ఏ విషయంలో congress party రైతులకు చూడడంలో వెనుకకు పోదు. కాబట్టి ఉన్న గ్యారంటీస్ కానీ ఆరు గ్యారంటీలు, దానితోని పాటు రాహుల్ గాంధీ కూడా మేనిఫెస్టోలో డిక్లేర్ చేసిన వంద రోజుల పనికి నా నాలుగు వందలు కానివ్వండి, దానితోని పాటు లక్ష రూపాయలు మహిళలకు అకౌంట్లో వేయాలనేది విషయంలో.